హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నాకు బాగా కోల్డ్ చేసి వాయిస్ కొంచెంలా ఉంది, so please ignore my voice. Welcome to my cooking video. So another video అనమాట. ఇది వచ్చేసి వెజిటేబుల్ పులావ్, చాలా బాగుంటుంది. మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్ ఎలా అయినా అనుకోవచ్చు. పిల్లలకి మంచిగా పోషకాలు అందుతాయి. అట్ the same time పిల్లలకి వెజిటేబుల్స్ బాగా పెట్టాలి. సో ఒక్కసారిగా మనం అన్ని వెజిటేబుల్స్ని పెడితే పిల్లలు తింటారా? ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్, మిక్స్డ్ సలాడ్స్ అలా పిల్లలకి అలవాటు చేయాలన్నమాట. ఏం లేదండి, చాలా సింపుల్. ఒక బాండిల్ పెట్టేసుకొని మందపాటిది కొంచెం జీడిపప్పులు ఒక 10 లోపలే, మీరు కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే 10 వాడుకోండి, 10 లోపల వాడుకోండి అనమాట. అవి కొంచెం వేయించేసి పక్కన పెట్టుకోండి. అలాగే అదే ఆయిల్లో ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరుగుకున్న ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుంటే గోల్డ్ బ్రౌన్ కలర్ బాగా వస్తుందన్నమాట. లేదంటే లోపల ఉడకకుండా అంత బాగోదు టేస్ట్. డెఫినెట్గా సన్నగా తరుక్కొని వేసుకోవాలా. అండ్ అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఏవైతే వెజిటేబుల్స్ మన ఇంట్లో ఉంటాయో, మీకు ఇష్టమైన ఏ వెజిటేబుల్నైనా మీరు ఇందులో వాడుకోవచ్చు. కానీ మనం ఏదైతే రైస్ తీసుకుంటామో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా వెజిటేబుల్స్ ఉంటేనే పులావ్ అనేది టేస్ట్ ఉంటుంది. మరీ ఎక్కువ వేసేస్తే అంత బాగోదని నా ఉద్దేశం. సో నేను ఎందుకు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదంటే, మనం కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము, అదేంటంటే వెజిటేబుల్స్ పట్టకుండా అడుగంటేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే వెజిటేబుల్స్ని కొంచెం పక్కకి నెట్టేసి మధ్యలో కానీ లేదా ఒక సైడ్ కానీ టమాటాలు వేసి మీరు ఒక 2 మినిట్స్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసి లిడ్ పెట్టేశారనుకోండి, మగ్గిపోతాయి తొందరగా. సో వాటిని అప్పుడు మనం క్రష్ చేసేసి అప్పుడు వెజిటేబుల్స్తో, ఈ వెజిటేబుల్స్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఓవరాల్గా మనకి 70% కుక్ అయితే చాలు. అంటే మనకి పులావ్ అయ్యేసరికి ఎక్కువ కుక్ అయ్యాయి అనుకోండి అంత టేస్ట్ ఉండదన్నమాట. సో వెజిటేబుల్స్ అనేటివి ఒక 70% కుక్ అయితే చాలు. అలాగే నేను ఏంటంటే డ్రై గ్రీన్ బీన్స్ వేసాను అనమాట.
ఇందులో నేను
సో వాటిని అయితే ఒక 4 అవర్స్ నానబెట్టి ఒక 5 to 6 whistles వచ్చిన తర్వాత వాడుకుంటే మంచిగా ఉడుకుతాయి. అలాగే మీల్ మేకర్ని ఒక 15 మినిట్స్ పాటు వేడి నీళ్ళలో వేసేసి నీట్గా వాష్ చేసి ఇందులో వేసేయచ్చు. మన రుచికి సరిపడినంతగా మనం ఇందులో పచ్చిమిర్చి ఒక 2 వేసుకోండి. అలాగే కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా హై ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ ఒక గ్లాస్ అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వేసుకోండి. సో బాగా వాటర్ తెల్లు వచ్చేటప్పుడు రైస్ ఏదైతే ఉందో రైస్ వేసేసుకొని ఇంకా గీ యాడ్ చేసుకోండి అనమాట. గీ ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే రైస్కి పొడి పొడిలాడుతూ వస్తుంది. సో నేను వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. గీ అనేది మస్ట్ మనకి పులావ్కి మంచి టేస్ట్ అండ్ స్మెల్ రావాలంటే pulao is I mean ఘీ is must అనమాట. అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పలుకులు వేసేసి కొత్తిమీర వేసేసి తీసేసుకుంటే ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. అప్పుడే మనకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది అనమాట రైస్కి. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. మీరు నార్మల్ రైస్తో కూడా ట్రై చేయొచ్చు, కానీ ఈ రైస్తో ఇంకా బాగుంటుంది. ఇంతవరకు చూసారంటే వీడియో తప్పకుండా నచ్చే ఉంటుంది. Please do like, share and subscribe. మరో వీడియోలో కలుద్దాం. Bye bye.